హాయ్ ఫ్రెండ్స్, కార్తీక మాసం మొత్తం దీపాలు వెలిగించుకొని పూజ చేసుకుంటూ వచ్చాం కదండి. ఇంకా రేపు అమావాస్యతోటి కార్తీక మాసం అయితే పూర్తయిపోతుంది. ఇంకా ఎల్లుండు పోలీ పాడ్యమి. చాలా మందికి ఈ సంవత్సరం సందేహంలో ఉండారండి, పోలీ పాడ్యమి శుక్రవారం చేసుకోవాలా శనివారం చేసుకోవాలని. శుక్రవారమే చేసుకోవాలండి. వారానికి దీనికి సంబంధం లేదు అంట. తిథితో ప్రకారమే చేసుకోవాలంటండి. పాడ్యమి తిథి మనకి శుక్రవారమే వచ్చింది కాబట్టి శుక్రవారం ఎక్కువజామున ఇలా పారే నీటిలో అయితే దీపాలను వదలాలి. పారే నీటి అందుబాటులో లేని వాళ్ళు తులసికోట దగ్గర ఎలా చేసుకోవాలో నిన్నటి వీడియోలో అయితే చూపించాను. ఇంకా మనకు అరటి డొప్పలు దొరకని వాళ్ళు ఎలా చేసుకోవాలో కూడా చూపించా కదా. ఈ రోజు వీడియోలో కేవలం తమలపాకులు, 2 తమలపాకులు ఉంటే చాలు, మనం పోలీ పాడ్యమిని అయితే చేసుకోవచ్చండి. మనం నెల రోజులు పూజ చేయకపోయినా ఈ ఒక్క రోజు 30 ఒత్తులతోటి దీపం వెలిగించి ఇలా పారే నీటిలో కానీ ఇలా మనం తులసికోట ముందు కానీ వదిలితే చాలండి. 30 రోజులు మనం పూజ చేసిన ప్రతిఫలం అయితే వస్తుందంటే తప్పకుండా ప్రతి ఒక్కరూ చేసుకోండి. చూసారు కదా, ఒక బేషన్ తీసుకొని ఏం చూపించినట్టుగా చేసేసి 2 అట్టముక్కలు పెట్టేసి పైన తమలపాకులు పెట్టి ఇలా ఒత్తులను అయితే వెలిగించుకుంటే సరిపోతుంది. సింపుల్గా అరటి డొప్పలు లేకపోయినా కూడా పోలీ పాడ్యమి చేసుకోవచ్చు.